హలో ఎవ్రీవన్, ఎప్పటి నుంచో మోస్ట్ రిక్వెస్టెడ్గా అడుగుతున్న వీడియో అయితే ఈరోజు షూట్ చేసి మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో ఇలా షేర్ చేస్తున్నట్టు కూడా మా వారికి అయితే తెలియదు, చూసిన తర్వాత ఏమంటారో ఏమో. సరే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే మీతో చూపిస్తాను. ఫస్ట్ నేను చూపించే ఇయర్ రింగ్స్ అయితే మా పాప మ్యాచ్ డే అయినప్పుడు చేయించారండి. కింద ఉన్నాయి కదా అవి. ఇప్పుడు చూపించిన ఇయర్ రింగ్స్ మాత్రం నా పెళ్ళప్పుడు పెట్టినవి. మళ్ళీ మూడో స్టెప్ చూపించాను కానీ అవి అయితే మా వారు నాకు మ్యారేజ్ డేకి అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. ఈ మాటీలు అయితే మా పాప కోసం అని చేయించాను, కానీ తను ఒక్కసారి కూడా అయితే పెట్టుకోలేదు, నేనే పెట్టుకుంటున్నాను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఉంగరాలు చూసారా, అందరికీ ఉన్నాయి, కానీ మా వారైతే ఎప్పుడు పెట్టరండి. పెళ్లిలో చేయించిన కళ్యాణ ఉంగరం అయితే అసలు పెట్టుకోనే పెట్టుకోడండి, ఎప్పుడు చూసినా అలాగే ఉంటుంది. ఈ నల్లపూసల గొలుసు అయితే నా పెళ్ళప్పుడే చేయించారండి. ఇది ఒకసారి అయితే అతుకు ఊడిపోయింది. బ్యాక్ సైడ్ చూసారా, బ్లాక్గా కనిపిస్తుంది కదా. మా బాబు చిన్నగా ఉన్నప్పుడు తరచుగా నోట్లో పెట్టుకునేదండి. అదైతే కొంచెం ఊడిపోయింది లాకెట్ దగ్గర, మళ్ళీ అతికైతే వేయించాను. ఇది మా వారు చేపించారండి. ఇది 4.5 తులాలు అయితే ఉన్నది ఈ హారం అయితే. చాలా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ అయితే. ఇప్పుడైతే ఓల్డ్ మోడల్ అయిపోయింది. ఈ రెండు చైన్లు అయితే మా పిల్లల కోసం అండి. మధ్యలో ఉన్న చైన్ అయితే చాలా ఓల్డ్ మోడల్ చైన్, అది నా పెళ్లి కాకముందు నుంచి ఉన్నదండి. మెడకు కట్టుకున్న లక్ష్మీదేవి బిళ్ళలు కాకుండా ఇలా పూజ చేయడానికి సపరేట్గా తెచ్చుకున్నానండి వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు. అలా దారానికి కట్టయితే అలాగే ఉంచానండి, నేను ఇంకా దారం అయితే తీయను. ఇక్కడ పక్కన డైమండ్ స్టోన్స్ లెక్క ఉన్నాయి కదండి, అవైతే 1 గ్రామ్ జ్యువెలరీ అండి. పక్కన వైట్ పింక్ కలర్ స్టోన్స్ వచ్చిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదండి, అవైతే చాలా బాగున్నాయండి. అవి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో తీసుకున్నాను నేను, అంటే ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నానండి. చాలా తక్కువ రేట్లో వచ్చింది నాకు. దాని మీదకి హారం సెట్ కూడా వచ్చిందండి. ఆ హారం సెట్ అయితే పోయింది. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి పెళ్ళిలో అయితే ఒక ఫ్రెండ్కి అయితే ఇచ్చాను దాచిపెట్టమని, అదైతే మిస్ అయిపోయింది. ఇంతవరకు నా చేయికైతే రాలేదు. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఒక్కసారి మాత్రమే పెట్టుకున్నాను, హల్దీ ఫంక్షన్ రోజు పెట్టుకున్నాను, మళ్ళీ పెట్టుకోలేదు. అదైతే నా చేయి జారి వెళ్ళిపోయింది. అది నా అజాగ్రత్త వల్ల పోయిందో ఏమో నాకైతే తెలియదు, కానీ అదైతే చాలా బాగుందండి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా మా వారికి తెలియకుండా ఈ వీడియో తీశాను అని. ఇప్పుడు గనుక యూట్యూబ్లో ఈ వీడియో చూసారంటే నన్ను నిజంగానే తిడతారండి. దొంగ చేతికి తాళాలు నువ్వే ఇచ్చేసావు కదా అని అంటాడు. అదేమీ లేదులేండి, ఈ జ్యువెలరీ మొత్తం నా దగ్గరే ఉండదులేండి, అవసరానికి బ్యాంకులోకి అయితే వెళ్ళిపోతుంది. ఈ మధ్య రీసెంట్గా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయింది కాబట్టి ఈ గోల్డ్ మొత్తం బయటికి తీసుకురావాల్సి వచ్చింది. మీరు కూడా అడిగారు కదా మీ జ్యువెలరీ కలెక్షన్ ఒకసారి చూపించండి, మీ హారం ఎలా ఉంది, డిజైన్ ఒకసారి చూపించండి, అది ఓల్డ్ డిజైనా న్యూ డిజైనా మాకు అర్థం కావట్లేదు, మేము కూడా చేయించుకోవాలని అడిగారు కదా, అందుకని మీరు రిక్వెస్ట్ చేశారని చూపించానండి. లేకపోతే నేనైతే అస్సలు చూపించకపోదును. అంతే అండి, నా దగ్గర అయితే గోల్డ్ జ్యువెలరీ ఇంతవరకు ఉంది.
ఈ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ బంగారం ఒకటేసారి తీసుకోలేదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టోరీ ఉంది ఈ బంగారానికైతే. అది వీలైనప్పుడు ఎప్పుడైనా చెప్తానండి. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే please like and share, subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.